గాయస్, మీరు ఒక కొత్త యూట్యూబర్ అయితే yt studio desktopలో open అవుతలేదా? సో Chromeలో వెళ్ళిన తర్వాత ఓపెన్ అవుతలేదా? సో దానికి సొల్యూషన్ ఏంటి? ఇలా చూడండి, ఇప్పుడు చూడండి, స్క్రీన్ షాట్ పెట్టిన చూడండి, స్క్రీన్ రికార్డ్ పెట్టిన చూడండి. ఇది మనకు ఇలా ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతలేదు. చాలా క్రియేటర్స్ కామెంట్ ఏం చేస్తున్నారంటే, అన్న మాకు ఇలా ఓపెన్ అవుతలేదు, ప్రాసెసింగ్ ప్లీజ్ వెయిట్ అయితే ఇలా అయితే వస్తుంది కాబట్టి మేము ఎలా ఓపెన్ చేయాలి, మాకైతే ఇలా ఓపెన్ చేస్తలేదు, సో డైరెక్ట్ మనకు yt studio open అవుతలేదా, యూట్యూబ్ ఓపెన్ అవుతున్నది, ఇలా కామెంట్ చేస్తున్నారు. కాబట్టి దీనికి నేను సొల్యూషన్ చెప్తాను. సో చాలా ఇంట్రెస్టింగ్ కూడా అవుతుంది. సో ఎలా ఓపెన్ చేయాలి, దాన్ని ఎలా ఓపెన్ చేస్తే ఎలా వస్తుంది అనేది సో మొత్తం ఈ వీడియో మొత్తం చెప్తాను అనమాట. ఓకే, సో వీడియో ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో కింద హైప్ వస్తే హైప్ కూడా చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ కండి, జస్ట్ 59 రూపీస్ ఉంటుంది. అండ్ మా తరపు నుండి బెనిఫిట్స్ ఏంటంటే మా హోల్ టీమ్ ఎవరైతే ఉంటారో ఫాలో అవుతారు, దాంతోపాటు మా ఛానల్ ప్రమోషన్ చేస్తారు అనమాట. అండ్ ఇంకొకటి 119 రూపీస్ గోల్డ్ మెంబర్షిప్ ఉంది. అది ఎందుకు అని అనుకుంటే, సో కొన్ని వీడియోస్ అయితే లాక్లో ఉంటాయి కాబట్టి అవి అన్లాక్ చేసుకోవడానికి 119 రూపీస్ గోల్డ్ మెంబర్షిప్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనమాట. అండ్ ఇంకోటి 599 మెంబర్షిప్ ఉంది. అది ఎందుకు అని అనుకుంటే, సో మా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వగలుగుతుంది, కాంటాక్ట్ చేయొచ్చు, వాట్సాప్ చాట్ చేయొచ్చు, ఏదైనా డౌట్ ఉంటే అడగచ్చు అనమాట. మీ ఛానల్కి గైడ్ చేస్తాను, ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి మొత్తం చెప్తాను. సో మీ ఛానల్ మానిటైజేషన్ వరకు మేము ఫాలో అవుతాం అనమాట. ఓకే, సో ఇక్కడ స్క్రీన్ రికార్డ్ చూపిస్తా, చూసేయండి. గాయస్, ఇక్కడ చూడండి, మనం ఇట్లా Chromeలో వచ్చిన తర్వాత ఏదో ఒక సైట్ ఓపెన్ చేసుకోండి, Chrome అది. అండ్ ఇక్కడ సెర్చ్ బార్లో సెర్చ్ ఏం చేస్తారంటే, సో www.ytstudio.com login okay చేసుకుంటాం. సో రెగ్యులర్లీ ఎలా ఓపెన్ చేస్తాం అలా ఓపెన్ చేస్తాం. ఇలా ఓపెన్ చేస్తాం కదా, ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ ఏం కనిపిస్తుంది, డైరెక్ట్ yt studio కనిపిస్తుంది కదా. సో అండ్ ఇక్కడ చూడండి, యూట్యూబ్ కనిపిస్తుంది. సో దీనికి మనం ఇక్కడ ప్రాసెసింగ్ ప్లీజ్ వెయిట్ అంటుంది. దీనికి మనం ఓపెన్ చేస్తే డైరెక్ట్ ఇలా వస్తుంది అనమాట. సో ఫస్ట్లో చూపించాను కదా, అలా వస్తుంది చూడండి. డైరెక్ట్ మనకు yt studio open అవుతుంది. సో ఇలా మనకు ప్రాసెసింగ్ ప్లీజ్ వెయిట్ వస్తుంది. ఇలా చాలా టైం వరకు ఇలాగే వస్తుంది కాబట్టి చాలా క్రియేటర్స్ కామెంట్ చేశారు ఏంటంటే, అన్న మాకు ఓపెన్ అవుతలేదు, ఎలా ఓపెన్ చేసుకోవాలి, మాకైతే కామెంట్ చేసి అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఓకే, సో ఇలా వస్తుంది కంప్లీట్లీ, ఎలా చేసినా ఇలాగే వస్తుంది అనమాట. లేకుంటే yt studio మనం ఏదైతే యాప్ ఉంటుందో అది సో ఓపెన్ అవుతుంది అనమాట. మీకు చూపిస్తాను ఎలా ఓపెన్ అవుతున్నాయి. అది ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. దాన్ని క్లిక్ చేసినా తీసేసినామంటే ఇలా మనకు సో డాష్బోర్డ్ అయితే ఇలా వస్తుంది అనమాట. సో ఇది ఓపెన్ అవుతలేదు అండ్ తీసేస్తాను అనమాట. సో ఎక్కడైనా మనకు ఉన్నదంటే స్టూడియో ఉంది చూడండి, ఇక్కడ యూట్యూబ్ ఉంది చూడండి. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ సెట్టింగ్స్ ఉన్నాయి, ఇవన్నీ మనకు అవసరం లేదు. మనం ఇంకా వేరే సైట్ నుండి ఓపెన్ చేస్తే కూడా సేమ్ యాస్టీస్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. అండ్ తీసేస్తాను ఇది. అండ్ ఇప్పుడు వేరే గూగుల్ వెళ్ళిపోతాను. ఇక్కడ మనం గూగుల్ ఉంది కదా, గూగుల్లో సెలెక్ట్ చేస్తాను. గూగుల్ సెలెక్ట్ చేస్తే కూడా సేమ్ యాస్టీస్ వస్తుందా లేదా చూద్దాం, టెస్ట్ చేద్దాం. అండ్ ఇక్కడ సెర్చ్ బార్లో అండ్ ఇక్కడ కూడా సెర్చ్ చేస్తాను, www.ytstudio.com login కొక్కేస్తాను. www. ఇక్కడ వచ్చేసిందా, www.ytstudio.com login కొక్కేస్తాను. సో వస్తుందా లేదా చూద్దాం. ఇక్కడ కూడా ప్రాసెసింగ్ ప్లీజ్ వెయిట్ వస్తుంది. దీనికి మనం ఓకే చేస్తే డైరెక్ట్ మనకి యూట్యూబ్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇది దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను, యూట్యూబ్ ఓపెన్ అవుతుంది చూద్దాం. సో ఇక్కడ మనకు డైరెక్ట్ yt studio open అవుతుంది అనమాట. చూడండి, అవునా? మనం ఇక్కడ బ్యాక్ వచ్చిన తర్వాత చూద్దాం. ఇంకా వేరేది ఏమైనా ఉన్నదంటే ఇక్కడ చూడండి యూట్యూబ్ ఉంది. ఇది యూట్యూబ్ మనకు అవసరం లేదు. ఇక్కడ సెట్టింగ్స్ అన్ని కనిపిస్తున్నాయి అనమాట. సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే డైరెక్ట్ ఓపెన్ కావాలి, డైరెక్ట్ yt studio open కావాలంటే ఏం చేయాలి, సింపుల్ వేరే చెప్తాను. ఇది మొత్తం క్లియర్ చేస్తుంది చూడండి. ఇప్పుడు క్లియర్ చేసినా కదా, సింపుల్ ఇప్పుడు చూడండి చూపిస్తాను ఏంటిదంటే, ఇప్పుడు Chrome ఉంటుందా, Chromeలో వెళ్ళిపోండి.
సింపుల్ ఇట్లా క్రోమ్లో వెళ్ళిపోండి. ఇలా క్రోమ్లో వచ్చిన తర్వాత మీరేం చేస్తారంటే సో ఇప్పుడు సెర్చ్ చేస్తారు www.ytstudio.com login okay ఇస్తారు. ఎగ్జాక్ట్లీ ఇలాగే ఓకే ఇస్తారు. ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది? సో డైరెక్ట్ ఇలాగే వస్తుంది, ప్రాసెసింగ్ ప్లీజ్ వెయిట్ అయితే ఇలాగే వస్తుంది అనమాట. సో ఇక్కడ మనకు ఇక్కడ ఏం కనిపిస్తుంది చూడండి, చూపిస్తా చూడండి. ఇక్కడ మనకు సెర్చ్ బారే సెర్చ్ చేస్తాం, ఈ సెర్చ్ బార్లోనే సెర్చ్ చేస్తాం. మనకి ఇంకోటి కనిపిస్తుంది సెర్చ్ బార్ చూడండి, ఇక్కడ సెర్చ్ బార్ కనిపిస్తుంది. ఈ సెర్చ్ బార్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేస్తే మీరేం చేస్తారంటే studio.youtube చూడండి వచ్చేసిన studio.youtube.com okay వేసుకోండి. డైరెక్ట్ వచ్చేసింది చూడండి ఇక్కడ, అవునా? ఇది వచ్చేసింది. దీనికి మీరు ఓకే వేసేయండి, studio.youtube.com okay వేసేస్తే డైరెక్ట్ మనకు సో ఇక్కడ చూడండి డెస్క్టాప్ ఓపెన్ అవుతుంది అనమాట. చూడండి చూడండి డైరెక్ట్ ఇలా అయితే ఓపెన్ అయింది అనమాట. ఓకే, సో గైస్ ఇది ఈ రోజు వీడియో ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఫీడ్బ్యాక్ తెలియజేయండి. మరొక మంచి వీడియో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.